అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, తుఫాను వచ్చినప్పటి నుంచి మూడు రా- నాలుగు రోజుల నుంచి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఈ- ఈ ఐదు రోజులు కూడా ప్రజల్లోనే ఉన్నాడు. ఎందుకంటే అనుభవమైన వ్యక్తి, తెలిసిన వ్యక్తి, ప్రజలు బాధ చూసిన వ్యక్తి, అతనికి ఎవరు కూడా సాటి రారు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తుఫాన్ వచ్చినప్పుడు పైన హెలికాప్టర్లోనే తిరిగి హాయ్ అని చెప్పిపోయే వ్యక్తి. ముఖ్యమంత్రి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా ఒక యువకుడులా జేసీబీలో ఇరవై రెండు గంటలు ప్రజలలో మీకు నీళ్లు కావాలా, ఆ, ఏ మ- ట్యాబ్లెట్లు కావాలా, మందు కావాలా, ప్రతి ఒక్కటి కూడా భోజనాలు కానించి తిరిగి అడిగి ఇచ్చే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అతను అనుభవమైన వ్యక్తి, ప్రజల గురించి తెలిసిన వ్యక్తి. అందుకే తుఫాను వచ్చినప్పటి నుంచి మంత్రులు కానీ, కలెక్టర్లు కానీ, లీడర్లను కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడు కూడా ప్రజా సేవలోనే ఉండాలని పంపించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అది కాక అదే అతని కుమారుడు నారా లోకేష్ గారు కూడా ప్రజలలో వాళ్ళ నాయన ఎట్లా చేశాడో తండ్రిని మించిన కొడుకు మాదిరి కలెక్టర్లను పిలిచని అధికారులు మంగళగిరిలో ఏ రొంత ఇబ్బంది వచ్చినా సహించేదే లేదు అని అధికారులు కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళ కొడుకు ఇద్దరు కూడా వార్నింగ్ ఇచ్చినారు. ఎందుకంటే ప్రజల బాధ వాళ్ళకు తెలుసు, ప్రజల గురించి తెలుసు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఏమీ తెలుసు ప్రజల గురించి. ఎందుకు తెలియదంటే అతనికి అనుభవం లేదు. తండ్రి పేరు చెప్పుకొని సీఎం అయ్యాడు తప్ప సొంతంగా కా- కాలే. గారు చంద్రబాబు నాయుడు గారు ఏ ఇబ్బంది వచ్చినా కూడా అది కూడా ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వం ఉన్నిందానా పైన కేంద్రం నుంచి కూడా సహకారం తెచ్చి అమరావతి రాజధాని కూడా కట్టేసి మనము పోలవరం ప్రాజెక్ట్ కూడా అన్ని విధాలా కూడా పూర్తి చేసి ప్రజలకు అందించి కానుకగా అందిస్తారు మన నారా చంద్రబాబు నాయుడు గారు.
అదిగాక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అతను ఉండే చోటకు పిలుచుకొని చంద్రబాబు నాయుడు ఉందా బురద చల్లే కార్యక్రమము చేశాడు. చేస్తే ఆ ప్రజలు ఏమని చె- చెప్పారంటే, సార్ మీరు కూడా చేయలే, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాత్రి పగులు ప్రజల సేవలో ఉన్నారు, ఐదు సంవత్సరాలు మీరు మర్చిపోయినారు, ఇప్పుడు కొత్తగా వస్తున్నారు, మీకు మేము నమ్మం అని చెప్పి ఎనికి పంపించేశారు. ఎందుకంటే అతను ఐదు సంవత్సరాల ముందు వచ్చిన తుఫాన్ గురించి ఎప్పుడు కూడా ఇంత శ్రమించే రకమే లేదు. ప్యాలెస్ లో కూర్చోవడము, ప్యాలెస్ లోనే ఆ, కలెక్టర్లతో వాళ్ళు మాట్లా మాట్లాడడము, పంపించేది. ఇతని కలెక్టర్ ఎంటా ఉండాల్సిందే, ఎమ్మెల్యే ఎంటా ఉండాల్సిందే, జిల్లాలో ఉండే అధికారులు మొత్తం ఎంటాలో ఉండాల్సిందే. పద్దెనిమిది గంటలు కాదు ఇరవై రెండు గంటలైనా నేను ప్రజలకు సేవ చేస్తా అనే ముఖ్యమంత్రి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎట్లా ప్రజలకు తుఫాను వచ్చినాక ఆదుకున్నాడో ఈ ఐదు కోట్ల ప్రజానికానికి మన రాష్ట్రంలో తెలిసిపోయింది. ఎవరికి నెక్స్ట్ టైం కూడా సీఎం చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే కావాలని. అందుకు ఎప్పుడు కూడా ప్రజల్లో ఎవరు ఉంటారో ప్రజలు వాళ్ళకే గుర్తిస్తారు, వాళ్ళకే పట్టం కడతారు. అందుకు నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వ్యక్తి కాదు, నిన్న తుఫాన్ గురించి ఆలోచిస్తే దేవుడు మాదిరి ప్రజలు చూసుకుంటున్నారు. అందుకే ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం చేయడము. అట్నే కాక మన యువ నాయకుడు పుత్తా చైతన్యారెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా కమలాపురంలో తుఫాన్ వచ్చింది, ఏంది నా పరిస్థితి అని కూడా అతను మన నాయకుడు ఎమ్మెల్యే గారు కూడా పరిశీలించి ఏం ఇబ్బంది లేకుండా మన కమలాపురంలో కూడా బాగా మంచిగానే చేసినాము. మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే నడుస్తాడని మనవి చేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై పుత్తా నరసింహారెడ్డి, జై ఎమ్మెల్యే గారు.